హాయ్ అండి, మనం ఇంట్లో చక్కెర పొంగలి ఎప్పుడు చేసుకున్నా గుళ్ళో ప్రసాదంగా పెట్టే చక్కెర పొంగలి టేస్ట్ రావాలి అంటే ఒకసారి నేను చెప్పే పద్ధతిలో చేయండి. ఎంతో రుచిగా టేస్టీగా వస్తుందండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో నేను ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. తురిమి పెట్టుకుని ఆ బెల్లం మొత్తం వేసేస్తున్నానండి. దానిలో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ బెల్లం షుగరు రెండు సిరప్ అంటే కరిగిపోయి పాకానికి వచ్చే వరకు కూడాను మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకోవాలి. నేను ఇప్పుడు చేయబోయే రెసిపీ చక్కెర పొంగల్ వచ్చి ఒక కిలో వరకు చేస్తున్నానండి. దానికి సరిపడా కొలతలు ఇవి. చూసారు కదా, బెల్లం ఒక పొంగు వచ్చి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని సన్న మంట మీద దోరగా వేయించుతూ ఉండాలండి. పెసరపప్పు పచ్చి వాసన పోయి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని దానిలోనే నేను గ్లాస్ పెసరపప్పుకి మూడు గ్లాసుల రైస్ వేసుకుంటున్నానండి. ఇక్కడ రైస్ని పెసరపప్పుని రెండింటిని కలిపి మళ్ళీ ఐదు నుంచి పది నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకోవడం వల్ల చక్కెర పొంగలి ఇరిగిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు వేగింది. వేగిన బియ్యం పెసరపప్పుని ఒకటికి రెండు సార్లు వాటర్లో కడిగి శుభ్రం చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి నేను మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. దానికి ఏడు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఏడు గ్లాసులు వాటర్ పోసి ఈ బియ్యాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసుకోవాలండి. ముందుగా మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ట్వంటీ పర్సెంట్ కుక్ అయిపోయేలా చూసుకోండి. ఎప్పుడైనా సరే కుక్కర్లో పెట్టుకుంటే వెంటనే అయిపోతుందండి. నేను ఎక్కువ క్వాంటిటీ చేయడం వల్ల విడిగా పెట్టి వండుతున్నాను గుళ్ళో ప్రసాదం ఇవ్వడానికి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి, లేకపోతే ఒకవైపే ఉడుకుతుంది. చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయిందో చూసారా అన్నము. ఇప్పుడు ఈ అన్నంలోకి మనం ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న బెల్లం సిరప్ని దీనిలోకి టర్న్ చేసుకోవాలండి. బెల్లం సిరప్ని వడగట్టుకుని దీనిలో వేసుకోవాలండి. లేకపోతే సిరప్లో నలకలున్న ఇసుక ఉన్న వచ్చేస్తుంది. అందుకే వడగట్టుకుని పోసుకోవాలి. చూసారు కదా, సిరప్ మొత్తం అన్నంలో మంచిగా కలుస్తుంది. ఇలా కలుపుకుని అన్నం మొత్తం సిరప్కి బాగా కలవాలండి. అలా కలపడం వల్ల మెతుకు మెతుక్కి కూడా సిరప్ పడుతుంది. ఇప్పుడు బెల్లం సిరప్ పోసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించండి. దానివల్ల బెల్లం మొత్తం మెతుకు మెతుక్కి బాగా పడుతుంది రైస్కి, మంచి రుచికరమైన టేస్ట్ వస్తుంది. అంతేనండి. చూసారు కదా, చక్కెర పొంగలి వరకు పక్కన పెట్టేసిద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని దానిలో నెయ్యి పోసుకుని, నేను ఇక్కడ పావు కిలో జీడిపప్పుల వరకు వేసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలండి. దానిలోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కిస్మిస్లు వేసుకున్నానండి. అంటే మన ఇష్టం, మనం ఎంత తింటే అంత ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత చక్కెర పొంగల్లో వేసేసి బాగా కలపాలండి. చక్కెర పొంగలికి అసలైన రుచినిచ్చేది నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్సేనండి. చూసారా ఎంత నిండుదనం వచ్చేసిందో డ్రై ఫ్రూట్స్ వేయంగానే. చక్కెర పొంగలికి నెయ్యి, డ్రై ఫ్రూట్స్ బాగా పట్టేలాగా కలపండి. అంతేనండి, వేడివేడి చక్కెర పొంగలి రెడీ. దీనిలో నేను ఎలాచీ పొడి కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయింది. మీరు ఎలాచీ పొడి కూడా యాడ్ చేయండి అన్నం ఉడికేటప్పుడే. చక్కెర పొంగలి రెడీ అండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి.